ఓన్లీ పెద్దలనే తీసుకుంటారా సార్? సామాన్య ప్రేక్షకుడిగా నాకు కూడా మాట్లాడే హక్కు ఇది ఆవేదనతో చెప్తున్నారు సార్, తిట్టడం కాదు, ఎవరిని తిట్టడం కాదు.
అరే ఆగన్నా, నాకు కదపకండి
నా ఆవేదన సార్, నా ఆవేదన ఏంటంటే ఓన్లీ పెద్దలు పెద్దలు అంటున్నారు కదా, పెద్దలు అంటే సీఎం గారితో పాటు పెద్దలే కూర్చున్నారు అంటే డబ్బులు ఉన్న వాళ్ళు పెద్దలా?
అన్న. ఫోన్ ఫోన్
మామూలు వ్యక్తులు మాలాంటి వాళ్ళకి ఇవ్వండి సార్, మా వాయిస్ వినిపించండి. సినీ పరిశ్రమ అంటే ఎవరు సార్? సినీ పరిశ్రమ అంటే ఓన్లీ నటులు 50 నుంచి 100 కోట్లు 150 కోట్లు తీసుకున్న వాళ్ళు మాత్రమే అక్కడ సినీ పరిశ్రమ సార్.
అన్న, ఫోన్ అన్న, అన్న కొంచెం సైడ్ గిట్టన్నా.
సినీ పరిశ్రమలో ఎవరెవరు ఉంటారు సార్? ప్రభుత్వ నియంత్రణలోనే ఉండాలి, ప్రభుత్వం మాత్రమే డిసైడ్ చేయాలి. మీరు వందల కోట్లు పెట్టి సినిమాలు తీసుకోండి, బెనిఫిట్ షోల వల్ల కూడా మాకు నో ప్రాబ్లం సార్, బెనిఫిట్ షోలు కూడా పెట్టుకోండి, నో ప్రాబ్లం. కాకపోతే దానికి ఇప్పుడు హీరోలు, దానికి కూడా హీరోలు రావాలి. ప్రేక్షకులు అనేవాళ్ళు, ప్రేక్షకులు హీరోలను చూసే ఇమేజ్ను బట్టే వస్తాం కదా సార్. కానీ ప్రేక్షకులు తప్పు, సారీ, హీరోలది మాత్రం తప్పు కాదు. హీరోలు పర్మిషన్ తీసుకోరండి, పోలీస్ పర్మిషన్ తీసుకోరండి, మేము వాళ్ళని చూసి ఆనందపడతాం. ప్రేక్షకులుగా ఎన్ని పైసలు ఎన్ని వేలు పెట్టి కానీ టికెట్ చూడడానికి వస్తాం కదా సార్. మేము వచ్చేది ఎందుకు? హీరో వాళ్ళు చెప్పింది వింటారు సార్. ఇప్పుడు సార్ సార్ సార్
పెద్దలంటే ఎవరు మీ దృష్టిలో? నీ దృష్టిలో పెద్దలంటే ఎవరన్నా?
నా పేరు నీరజ్ సార్, నీరజ్.
పెద్దలంటే ఎవరు నీ దృష్టిలో?
సినిమా పెద్దలంటే ప్రజెంట్ గా నటులు ఒకరు డబ్బులున్న వాళ్ళు, హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకునే వాళ్ళు, వీళ్ళే పెద్దలు. వాళ్ళ స్వార్థ ప్రయోజనం కోసం మీటింగ్ జరుగుతుందా? సామాన్యుడి కోసం జరుగుతుందా? సామాన్య ప్రేక్షకుడికి ఎలాంటి న్యాయం జరగట్లేదు.
మాట్లాడండి.
కామన్ మ్యాన్ తో కూడా పెట్టాలి. యాజ్ ఏ ప్రేక్షకుగా నాకు మాట్లాడే హక్కు ఉంది.
మాట్లాడండి సార్, కళ్యాణ్ మాట్లాడండి.
అన్న ఎందుకు తప్పుతారు సార్?
మాట్లాడండి.
మా డిమాండ్ కూడా హక్కు ఉంటుంది కదా సార్, మేము కూడా పాల్గొనాలి ఈ చర్చలో.
మణి మనోజ్,
సినిమాని పెంచొద్దు అని అంటే టికెట్లు పెంచొద్దు అనేది టికెట్ రేట్ పెంచొద్దు. 60% మాత్రం ప్రభుత్వ నియంత్రణలో ఉండాలి సార్. 60% మాత్రం పెంచొద్దు. మిగతా ఏమైనా చేసుకోండి సార్. బెనిఫిట్ షోల వల్ల కూడా మాకు ఎలాంటి ఇబ్బంది లేదు సార్. బెనిఫిట్ షోల వల్ల కూడా ఎలాంటి ఇబ్బంది లేదు సార్. కానీ పోలీస్ పర్మిషన్ తీసుకొని చేయండి సార్. సార్ సార్ ఒక్క నిమిషం. సార్ సార్
మీ పేరేం పేరన్నా? మీ పేరేం పేరు?
నీరజ్ వాల్మీకి జడ్చర్ల సార్ మాది.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
నీరజ్ వాల్మీకి జడ్చర్ల.
యాజ్ ఏ ప్రేక్షకులుగా మాకు ఎందుకు లేవు సార్? మమ్మల్ని ఎందుకు కవర్ చేయాలి? మేము మాట్లాడుతాం సార్, మాట్లాడాను సార్.
అంటే నిన్న మొన్న జరిగిన పరిణామాల నేపథ్యంలో ఏం చెప్తారు మనం?
అవును సార్, అవును సార్, అది ఈగో ఫీలింగ్ వల్ల చాలా కొంచెం పెద్ద ఎత్తున మీరు ప్రచారం ఇవాళ ఇప్పగలిగారంటే అది భయపడి చూపించారు. కానీ ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి. ఈరోజు శ్రీతేజ్ కావచ్చు, వాళ్ళు మహిళ చనిపోయింది కదా, వేరే వారు కూడా కావచ్చు. అలాగే సార్ అందరికీ ఒకే న్యాయం ఉండాలి. దీంట్లో అల్లు అర్జున్ తప్పు అయితే లేదు, అల్లు అర్జున్ తప్పు లేదు సార్. ఏ హీరో అయినా రావచ్చు, ప్రేక్షకులను కలవచ్చు. కలవకూడదు అనడానికి ఎవరు లేదు, ఎవరికి హక్కు లేదు. హీరోలు రావాలి, పబ్లిక్ లోకి రావాలి, హీరోలు పబ్లిక్ లో రావాలి.
మీ పేరేం పేరు?
నా పేరు నీరజ్ వాల్మీకి సార్. అది
మీరు సినిమా అభిమానులా?
సినిమా అభిమానులం సార్. సగటు ప్రేక్షకునికి టికెట్ రేటు అందుబాటులో ఉండాలి. మా డిమాండ్ సగటు ప్రేక్షకునికి సినిమా టికెట్ రేట్లు ధరలు అందుబాటులో ఉండాలి sir. Cinema ticket 60%
సమావేశానికి ఎవరు రావాలి?
మీ ఉద్దేశం మీద ఏం చెప్పాలంటే ఎవరిని కలవడానికి వచ్చారు?
sir, 60% cinema ticket sir.
ఎవరిని కలవడానికి వచ్చారు?
థియేటర్లు కలకల్లాడుతూ 365 రోజులు సినిమా థియేటర్లు ఆడాలి.
సమావేశంలో సామాన్యులను కూడా ఇన్వాల్వ్ చేయాలంటారు.
సామాన్లు కూడా అలవాటు చేయాలి థియేటర్ సార్.
సాధ్యమయ్యే పనే, సాధ్యమే సార్. అంటే ఎట్లా దేనికోసం మీ డిమాండ్ ఏంది?
సార్ మా డిమాండ్ టికెట్ రేట్స్ అందుబాటులో ఉండాలి.
మీ డిమాండ్ ఏంది?
రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం కరెక్టే, కానీ.